హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? ఏం చేస్తున్నారు? సో ఈరోజు ఇంకా ఫ్రైడే కదండి, రేపు ఎల్లుండి వీడియోస్ రావు మన ఛానల్లో, లాంగ్ వీడియోస్ అయితే అసలు రావు. హిస్టరీ క్లాసెస్ అయితే అప్లోడ్ చేస్తున్నానండి. ఇంకా ఈరోజు కూడా కొన్ని ఎడిటింగ్ పెట్టాను, సో అవుతాయి, ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. రేపు ఎల్లుండి ఈరోజు 3 రోజులు కూడా అప్లోడ్ చేస్తాను. మ్యాక్సిమం ఇంకా 80% ఆఫ్ the syllabus అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇంకా మొత్తం మీ మీదనే డిపెండ్ అయి ఉంది, మీరే కంప్లీట్ చేయాలి. 60 వీడియోస్ దాకా ఉన్నాయన్నమాట ఇప్పటికి ప్రజెంట్కి అయితే. ఇంకా ఇప్పటికి 52nd class release చేసినట్టున్నాను. ఇంకా ఒక 8 క్లాసెస్ ఉన్నాయి, అవి నేను ఎడిట్ చేసేసి అప్లోడ్ చేసేస్తాను. రేపు ఎల్లుండి కూడా, రేపు ఒక 5, ఎల్లుండి ఒక 5, అట్లా మొత్తానికైతే 7th booklet run అవుతుంది. 7th అయిపోతే 8th అయిపోతే 9th 10th తొందరగానే అయిపోతాయి. సో మొత్తానికి నా యొక్క మెయిన్ ఎయిమ్ నా దగ్గర ఉన్న హిస్టరీ నోట్స్ మీకు ఇవ్వడం కంప్లీట్గా. సో మెల్లగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి నోట్స్ అనేటువంటిది పెట్టుకుని ప్రిపరేషన్ అనేటువంటి స్టార్ట్ చేసుకోండి. మీ ప్రిపరేషన్లో ఎవ్వరు మీకు తోడున్నా లేకపోయినా నేను ఉంటాను మ్యాక్సిమం. అండ్ ఆ నోట్స్, నా నోట్స్ మీ దగ్గర ఉంది అని అంటే నేను ఉన్నట్టే ఇండైరెక్ట్గా. సో ఇప్పుడిప్పుడు అంటే ఎంత బాగా రెస్పాండ్ అవుతున్నారంటే నేను అడుగుతున్న క్వశ్చన్స్కి చాలా బాగా ఆన్సర్స్ చేస్తున్నారు. అంటే హిస్టరీలో మెయిన్గా, పాలిటీలో కూడా చాలామంది ఆన్సర్ చేశారు. సో హిస్టరీలో కూడా చాలా పెద్ద పెద్ద కమెంట్స్ అనమాట. అంటే నేను అడిగిన క్వశ్చన్కి నేను అడిగిన దానికంటే ఇంకా ఎక్కువే ఆన్సర్స్ అయితే చేస్తున్నారనమాట. Thank you అండి, thank you so much మీ రెస్పాన్స్కి. ఈ యొక్క రెస్పాన్సే నాకు ఇంకా మిగతా కొత్త కొత్త ఇనిషియేషన్స్ అనేటువంటి తీసుకురావడానికి బేస్ అనమాట. సో మొత్తానికి అడ్వాన్స్గా హ్యాపీ ఉమెన్స్ డే అందరికీ, లేడీస్ అందరికీ. మన ఛానల్లో 80% ఆఫ్ the people అంటే ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ లేడీసే చూస్తూ ఉంటారు. సో మీ అందరికీ హ్యాపీ ఉమెన్స్ డే. అంటే మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా, మీ మదర్స్కి, మీ సిస్టర్స్కి అందరికీ కూడా హ్యాపీ ఉమెన్స్ డే. అయితే అంటే ఇంకా లాస్ట్ వీక్ అంతే అనుకున్నాము, ఆ లాస్ట్ వీక్ కూడా అంతే అనుకున్నాం కదా. మేబీ సాటర్డే సండే రిజల్ట్స్ వస్తే ఎట్లా అని చెప్పేసి. అంటే నాకేంటంటే నా ఈ Journey లో, నా అప్స్ అండ్ డౌన్స్లో మొత్తం మీరు నాకు తోడున్నారు. మీరు అంటారు అక్క మీరు నాకు తోడున్నారు నా ప్రిపరేషన్ Journey లో, మీ వీడియోస్ డైలీ వింటూ ఉంటే మా ఫ్యామిలీ మెంబరు మాతోటి ఉండి మా ఎగ్జామ్లో కూడా మాకు తోడున్నట్టు అనిపిస్తుంది అని మీరు ఎలా అనుకుంటారో ఎగ్జాక్ట్లీ నేను కూడా అలానే అనుకుంటాను. మన మధ్యలో ఈ వర్చువల్ కనెక్షనే ఉండింది, కానీ the bond ఎంత బాండ్ అంటే because of YouTube చాలామంది నేను ఏం గెయిన్ చేశాను అని అంటే మీ ఆత్మీయతని. చాలా మంచి ఆత్మీయులు అయితే నాకు దొరికారు. చాలా మంచి బ్రదర్స్, సిస్టర్స్, ఫ్రెండ్స్ కూడా అవుతున్నారు. నిజంగా నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. అండ్ మీ కామెంట్స్లో మా బ్రదర్ చూస్తాడు ఏ వీడియో అయినా, మా అమ్మ, మా నాన్న, మా తమ్ముడు, మా చెల్లి అందరు, మా అక్క అందరు చూస్తారు. సో వాళ్ళందరు కామెంట్స్ చూసి నీకు ఇంతమంది రావాలి రావాలి అని కోరుకుంటున్నారు. సో నువ్వు సక్సెస్ అయినా కాకపోయినా వీళ్ళ మనసుల్ని నువ్వు గెలుచుకున్నావు. సో వాళ్ళకి అర్థమైపోయింది నువ్వేంటి అనేటువంటి వాళ్ళకి అర్థమైపోయింది. ఇలాంటి సిచ్యువేషన్ అయినా కూడా నువ్వు చేయగలవు, సాధించగలవు అన్న నమ్మకం ఫ్యామిలీ మెంబర్స్గా మాకు ఎంత కలిగిందో మీ యూట్యూబ్ అంటే సబ్స్క్రైబర్స్ వాళ్ళకు కూడా అంతే ఉంది అని చెప్పేసి నిన్న మా బ్రదర్ అన్నారు. అది ఎంత పెద్ద మాట అంటే, వాడు నాకంటే చిన్నోడు కానీ వాడు కూడా కంప్లీట్గా అర్థం చేసుకున్నాడు. అంటే నాకైతే నిజంగా ఇన్ కేస్ నాకు రాకపోతే మిమ్మల్ని ఎట్లా ఫేస్ చేయాలి అన్న బాధ కూడా ఎక్కువైతుందండి. ఎందుకంటే చాలా ఎక్కువ కాన్ఫిడెన్స్ పెట్టుకున్నారు మీరు నా మీద. యాక్చువల్లీ పెదాలకి అంటే ఇక్కడ లిప్స్ దగ్గర కురుపులు అయినాయండి, మౌత్ అల్సర్ అంటారు, అందుకనే మాట్లాడడానికి రావట్లేదు, పెదవంతా వంకర పోతుంది.
ఇంకా ఈరోజు అయితే చాలానే ఉన్నాయి క్లాసెస్ చెప్పాల్సినవి. ఇప్పుడు 9:30 అవుతుంది. ఈ వీడియో ఎప్పుడు అప్లోడ్ అవుతుందో తెలియదు. ఇంకా క్లాసెస్ వీడియోస్ అప్లోడ్ చేయాలి. 12:30కి మా చిన్న పాపను తీసుకురావాలి. ఇంకా మా పిల్లలు పడుకున్న తర్వాతనే నేనైతే ఎడిటింగ్ చేసుకుంటానండి అన్నీ. అంటే ఎడిటింగ్ కాదు, షూట్ చేస్తాను క్లాసెస్ అన్నీ మీరు చూస్తున్నారు కదా. నా ఈ డేలో నిన్ననైతే ఒక సిస్టర్, అక్క మీరు మార్నింగ్ ఒక వీడియో ఎడిట్ చేసి పెట్టారు, మళ్ళీ మధ్యాహ్నం ఒకటి పెట్టారు, ఈవినింగ్ ఒకటి పెట్టారు కదా. అంటే మధ్యలో క్లాసెస్ వీడియోస్ కూడా వస్తూ ఉన్నాయి. ఈవెన్ దో అంటే తను డిఎస్సికి ప్రిపేర్ అవుతుంది అనమాట, డిఎస్సి ఆస్పిరెంట్ తను. అంటే నేను మీ క్లాసెస్ అయితే జాయిన్ కాలేదక్క, కానీ మీ క్లాసెస్ అనేటువంటి వస్తూ ఉంటాయి కదా, అంటే హోమ్ పేజ్లో వస్తూ ఉంటాయి యూట్యూబ్లో. ఈవెన్ దో ఛానల్ అంటే జాయిన్ అవ్వకపోయిన వాళ్ళకి కూడా వస్తూ ఉంటాయి కదా. సో అవన్నీ చూస్తూ ఉంటే ఒక డేలో ఇంత కష్టపడుతున్నారు మీరు, ఖచ్చితంగా మీకు ఏదో ఒక రోజు సక్సెస్ వస్తుంది చెప్పేసి అంటే పర్వాలేదండి. ఇంకా ఏంటిదంటే ఇప్పుడు ఈ సిచ్యువేషన్కి వచ్చిన తర్వాత ఏమనిపిస్తుందంటే, ఇంకా వచ్చినా రాకపోయినా నాకైతే మీ అందరి అభిమానం అయితే నేను పొందగలిగాను. That's a very big matter అనమాట. అసలు నేను ఎవరో తెలియకుండా కేవలం యూట్యూబ్లో పరిచయమైన నా మీద మీరు పెట్టుకున్న హోప్స్ ఉన్నాయి చూడండి, దానికి అసలు వామ్మో అసలు చెప్పలేకపోతున్నాను నేనైతే. ఆ ఫీలింగ్ని నేను మాటల్లో చెప్పలేకపోతున్నాను. మీ ముందు ఒక సక్సెస్ఫుల్ పర్సన్గా నిల్చోవాలి అని చెప్పేసి నా తపన. దీన్ని కూడా చాలామంది ఖండిస్తారు, you already successful women అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇంకా అదో పెద్ద కామెంట్. ఆ కమెంట్స్ని చూస్తూ ఉంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. సో ఇంతమంది ఆత్మీయులని, ఫ్రెండ్స్ని, ఇదంతా నా ఈ గ్రూప్ 1 ప్రిపరేషన్లోనే నేను పొందగలిగాను. నిజంగా thank you so much అండి. నా అప్స్ అండ్ డౌన్స్లో నా ఈచ్ అండ్ ఎవ్రీ ఫీలింగ్ని నేను మీతో షేర్ చేసుకోగలిగాను. అండ్ మీరు కూడా ఎంత అసలు ఒక నిజంగా ఒక సిస్టర్ని, సిస్టర్ లాగా, సొంత సిస్టర్ లాగా మీ ఫ్యామిలీలో ఇంకా కొంతమంది అయితే అక్క మా ప్రేయర్స్తో పాటు మిమ్మల్ని కూడా, మీరు కూడా ఉండాలి, మనం ట్రైనింగ్ ఇద్దరం కలిసి తీసుకోవాలి అని చెప్పేసి బ్రదర్స్ సిస్టర్స్ ఎంత బాగా అంటారంటే అసలు అవన్నీ చాలండి. ఇంకా ఈ జన్మకి ఇంక ఇంతకంటే అభిమానం ఇంకా ఏం సాధించగలుగుతాను అంటే. కొంతమంది ఎట్లా అంటే యూట్యూబర్స్ లక్ష లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నా కూడా వాళ్ళతోటి సబ్స్క్రైబర్స్కి ఎంత బాగుంటుంటుందో ఏమో నాకు తెలియదు, కానీ నేనైతే మిమ్మల్ని ప్రతిరోజు అనుకుంటాను, మీ కామెంట్ అట్లా పాప్ అయింది అని అంటే నేను మిమ్మల్ని ఐడెంటిఫై చేస్తాను, మీకు తెలుసు. నేను ప్రతి ఒక్క కామెంట్ని చదువుతాను, ఆన్సర్ చేస్తాను. ఈవెన్ దో లైక్ ఇచ్చినా హార్ట్ సింబల్ ఇచ్చినా కూడా నేను కమెంట్స్ చూస్తాను, చదువుతాను, కమెంట్కి రిప్లై కూడా ఇస్తాను. ఈవెన్ దో మెయిల్ ఎంత పెద్ద మెయిల్ చేసినా కూడా టైం తీసుకొని మరీ చదువుతాను. ఎందుకంటే నాకు తెలుసు, నేను చాలామందిని అడిగేదాన్ని అండి. నేను ఆంథ్రపాలజీ నేనైతే ఎక్కడ బాగా బాధపడ్డానంటే, నేను యూపీఎస్సీ ప్రిపేర్ అవుతున్నప్పుడు ఎన్ని ఛానల్స్ చూసేదాన్ని అంటే తెలుగులో అర్థమయ్యేది కాదు నాకు ఫస్ట్. అంటే ఇంగ్లీష్లో ఉన్నది నాకు తెలుగులో ట్రాన్స్లేషన్కి జాగ్రఫీకి చాలా ఇబ్బంది పడ్డాను నేను, చాలా అంటే చాలా ఇబ్బంది. తర్వాత తర్వాత నాకు ఇంకా సింప్లిఫై చేసుకుంటూ వచ్చాను. అప్పుడు ఎన్సీఈఆర్టీస్ ఇన్ తెలుగు అని, ఇప్పుడు VIP IAS academy ఉంది కదా, అప్పుడు ఎన్సీఈఆర్టీస్ ఇన్ తెలుగు అని ఆ ఛానల్ నేమ్ ఇంతకుముందు అలా ఉండే. సో ఆ ఛానల్ దగ్గర పెట్టుకొని బుక్ చూసుకుంటా చదువుకునేదాన్ని అనమాట నేను. అది నాకు చాలా హెల్ప్ అయింది ఆ యూట్యూబ్ ఛానల్. సో అట్లా అనమాట, అట్లా చదువుకుంటూ పోయేదాన్ని. కొన్ని కొన్ని యూట్యూబ్ ఛానల్స్లో నాకు ఆంథ్రపాలజీ కాబట్టి ఆంథ్రపాలజీ సోర్సెస్ గురించి చాలా వెతికిన, అంటే బేసిక్స్ నుంచి కావాలి అని చెప్పేసి. నేను even though Anudeep Durishetty sir తను ఒక బ్లాగ్లో రాశారనమాట, మొత్తం ఆంథ్రపాలజీ చాప్టర్ 1లో టాపిక్ 1లో అంటే టాపిక్ వైజ్గా పేపర్ వైజ్గా 2 పేపర్స్ ఉంటాయి కదా మనకు యూపీఎస్సీ ఆప్షనల్స్లో. సో 2 పేపర్స్లో ప్రతి పేపర్లో 88 చాప్టర్స్ ఉంటాయి. ఒక్కొక్క చాప్టర్లో ఒక్కొక్క టాపిక్కి సార్ ఎక్కడి నుంచి సోర్స్ తీసుకున్నారు అనేటువంటిది కూడా అక్కడ క్లియర్గా ఇచ్చారు. కొన్ని అయితే బుక్స్ కూడా మెన్షన్ చేశారు, ఇంకా కొన్ని ఏఆర్సీ రిపోర్ట్స్ అవి కూడా అన్నీ మెన్షన్ చేశారనమాట. సో అవన్నీ దగ్గర పెట్టుకుని రాసుకున్నాను, కానీ అవి కొంచెం హై లెవెల్ అనిపించినాయి నాకు. అప్పుడు నేను ఆంథ్రపాలజీ సోర్సెస్ వెతుకుతున్నప్పుడు యూట్యూబ్ ఛానల్స్లో అబ్బాయి ఎన్నిసార్లు కమెంట్ చేసేదాన్ని, please reply me ma'am reply. ఒక ఆమె చెప్తుండే, క్లాసెస్ చెప్తుండే, ఆమె ఒక 2-3 చాప్టర్లు ఏమో బాగా చెప్పింది, అదంతా నేను నోట్స్ రాసుకున్నాను. సేమ్ ఇప్పుడు మీరు హిస్టరీ పాలిటీ ఎట్లా నోట్స్ రాసుకుంటున్నా నేను కూడా అట్లా నోట్స్ రాసుకునేదాన్ని. రాసుకొని ఆంథ్రపాలజీ అంతా ఇంకా మధ్యలో ఆపేసింది. ఎన్నిసార్లు మెయిల్ చేసినా రిప్లై లేదు, అంటే రిప్లై అసలు మెయిల్ చేసినా కమెంట్స్ చేసినా కూడా ఉండేది కాదు. చాలా బాధేసేది నాకు, అరే ఇప్పటికో 100 సార్లు చేస్తుంటాను తను అసలు రెస్పాండ్ అవ్వలేదు అని చెప్పి చాలా బాధేసింది. అంటే మేబీ వాళ్ళకి ఏం పర్సనల్, కానీ మళ్ళీ నా కమెంట్కి రిప్లై ఇచ్చేది కాదు. మరి మిగతా నార్మల్ కమెంట్స్కి మాత్రం హార్ట్ సింబల్ ఉండేది. లైక్ ఎవరు చేసిండ్రో తెలిసేది కాదు. అంటే లైక్ సింబల్ వాళ్ళు చేసిండ్రో లేకపోతే తను చేసుకుందో తెలియదు కదా, ఎవరైతే కమెంట్ చేశారో వాళ్ళది. కానీ హార్ట్ సింబల్ ఇచ్చారంటే ఛానల్ ఓనరే ఇస్తారు కదా అది. సో నాకు అర్థమయ్యేది కాదు, అప్పుడు నేను చాలా బాధపడేదాన్ని. సో ఆ బాధ మన ఛానల్లో ఉన్న మీకు ఇవ్వకూడదు అని చెప్పేసి నేను ప్రతి కమెంట్కి నేను రిప్లై మ్యాక్సిమం ఇస్తాను. సో అదనమాట, నాకు ఇది చెప్పాలనిపించింది. మేబీ రేపు కానీ ఎల్లుండి కానీ వస్తే చెప్పండి. ఇంకా ఏదో ఆశ చావలేదండి అసలు. ఇన్ కేసు ఏమో ఇంకా కొంతమంది అయితే కమెంట్స్లో 12 తర్వాత 15 తర్వాత అని అంటున్నారు. ఇంకా కొన్ని యూట్యూబ్ ఛానల్లోనైతే నిన్ననైతే ఇంకా కొన్ని ఫ్యూ అవర్స్లోనే రిజల్ట్స్ వస్తాయని చెప్పేసి కొన్ని చెప్పారు. ఇంకా నిన్న నైట్ కూడా నిద్రపోలేదు నేను చెప్పాలంటే. గొంతు అంతా అసలు నాకైతే అంటే క్లాసెస్ చెప్తున్నప్పుడు అరిచి అరిచి నిన్న కొంచెం చెప్పాను కదా కర్ణాటిక్ వార్స్, ఇంకా బాటిల్ ఆఫ్ ప్లాసీ, ఇంకా డ్రైన్ ఆఫ్ వెల్త్ గురించి ఇవన్నీ చెప్తున్నప్పుడు అరిచి అరిచి ముత్తుకున్నా. యాక్చువల్లీ పిల్లలు పడుకున్నప్పుడు చాలా మెల్లిగా మాట్లాడతాను క్లాసెస్లో, దాన్ని ఇంకా నేను స్పీకర్ వాయిస్ ఇస్తాను అనమాట ఆ వీడియోస్కి. కానీ నిన్న మాత్రం గట్టిగా అరిచిన, ఇంకా పిల్లలు లేస్తే లేవని అని చెప్పేసి. ఎందుకో ఆ చాప్టర్ ఆ క్లాసెస్ ఇప్పుడు నేను ఎంతగానో చెప్తున్నాను కదా, నిజంగా చెప్తున్నాను. కర్ణాటిక్ వార్స్ కూడా నేను ఇప్పుడు షూట్ చేసి పెట్టేశాను, వాటిని ఎడిట్ చేస్తాను, త్వరలోనే వస్తాయి. అంటే 57, 58 ఈ క్లాసెస్ అనమాట. నెంబర్ 57, 58 గుర్తుపెట్టుకోండి. ఈ క్లాసెస్ 57, 58, 59 ఈ క్లాసెస్లో చాలా అంటే చాలా ఉంటుంది అనమాట. మీరు ఆ క్లాసెస్కి వచ్చినప్పుడు మాత్రం కొంచెం క్లియర్గా చూడండి. అంటే కొన్ని కొన్ని ఏంటిదంటే క్లాసెస్ మధ్యలోనే అంటే క్లాస్ ఒకవేళ ఇన్ కేస్ మధ్యలోనే ఆపేసి వస్తే అవి కూడా చూడండి, ఎందుకంటే మధ్య మధ్యలో లేవాల్సి వస్తుంది. ఇంకా నేనేంటిదంటే 2 minutes 3 minutes వీడియోకి కట్ చేస్తుంటే మధ్యలో పిల్లలు లేచినా ఎవరైనా కాలింగ్ బెల్ కొట్టినా అట్లా మధ్యలో ఆపేస్తున్నాను 3 మినిట్స్కి 4 మినిట్స్కి. మళ్ళీ దాన్ని మళ్ళీ కంటిన్యూ చేస్తే అవి మళ్ళీ 2 పార్ట్స్గా డివైడ్ అవుతాయి. సో నాకు కన్ఫ్యూజన్ వస్తుందన్నమాట. సో ఒకవేళ మధ్యలో ఇంటరప్ట్ అయ్యి మధ్యలో వీడియో అయిందంటే మళ్ళీ నెక్స్ట్ వీడియో వేరే క్లాస్లో చెప్తాను. 3 minutes video 4 minutes video అని చెప్పేసి అనుకోకండి. అంటే మధ్యలో అరే అంటే ఇది ఈ వీడియో ఇక్కడికేనా అని చెప్పేసి కూడా అనుకోకండి. ఒక్కొక్కసారి ఏంటంటే బాయ్ అని చెప్పడానికి కూడా టైం ఉండదు అనమాట, అట్లా కట్ చేయాల్సి వస్తుంది వీడియోని, ఓకేనా.
అర్థం చేసుకోండి. ఇంకా ఎవరైనా ఛానల్లో కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే అండ్ గ్రూప్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఉంటే ఒకసారి, అంటే ఇప్పుడు ఏంటిదంటే సబ్జెక్ట్ అనేటువంటిది నేర్చుకున్నాం అనుకోండి, మనము ఎలాంటి క్వశ్చన్ వచ్చినా ఆన్సర్ చేయగలుగుతాం. నేను చెప్తున్నాను కదా, మన ఈ అంతా అయిపోయిన తర్వాత ఒకసారి నేను మెయిన్స్ క్వశ్చన్ పేపర్స్ కూడా తీసుకొచ్చి చూపిస్తాను. ఎందుకంటే చాలామంది అక్క because of you మాకు ఈ గ్రూప్ 1 అంటే అసలు ఇంట్రెస్టే లేదు, కానీ గ్రూప్ 2 చదవాలి చేయాలని ఉండేది, కానీ మీ వల్ల గ్రూప్ 1 కూడా రాయాలి అని అనిపిస్తుంది అని చాలామంది చెప్తున్నారు. Thank you so much అండి. డైలీ నాకు ఒక ఈజీగా ఒక 10 to 15 mails అయితే వస్తాయి. అన్నీ నేను మీతో చెప్తే నిజమా అబద్ధమా అని చెప్పేసి కన్ఫ్యూజన్ వస్తుంది. ఏది ఎక్కడ ఏ పాయింట్లో చెప్పాలో ఆ పాయింట్లో ఇంక్లూడ్ చేస్తున్నాను. సో గ్రూప్ 1 కూడా రాసే వాళ్ళు ఉన్నారు కాబట్టి నేను మీకు చూపిస్తాను. అంటే మెయిన్స్ క్వశ్చన్స్ ఇప్పుడు నేను నిన్న హిస్టరీ అంటే హిస్టరీ కొన్ని క్లాసెస్ అయితే అయినాయి కదా, మోర్ దాన్ 52 అయితే మీరు చూసారు క్లాసెస్. ఆ 52 క్లాసెస్లో నిన్నటి అంటే అప్పటి వరకు ఉన్న క్లాసెస్ మీరు చూస్తున్నంత వరకు క్లాసెస్లో మెయిన్స్ క్వశ్చన్స్ ఏం పడ్డాయి, ప్రిలిమ్స్ క్వశ్చన్స్ ఏం పడ్డాయి, క్వశ్చన్స్ ఎట్లా సాల్వ్ చేయాలి అనేటువంటిది కూడా మనం నేర్చుకుందాం. క్లాసెస్ ఒక్కటి వింటే అయిపోతుందా? మనం విన్న క్లాసెస్ నుంచి అసలు క్వశ్చన్స్ ఎట్లా పడతాయి, బిట్స్ ఎట్లా పడతాయి, యూపీఎస్సీలో క్వశ్చన్స్ ఎట్లా వస్తాయి, మెయిన్స్ అంటే మెయిన్స్లో, నెక్స్ట్ గ్రూప్ 1లో ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు నేను గాంధారా గురించి చెప్పాను, ఆర్ట్ గురించి. సో అదొక సిస్టర్ నిన్న చాలా బాగా రాశారనమాట, బ్యూటిఫుల్ నోట్స్ అనమాట వాళ్ళది. సో నేను అదే ట్రై చేస్తున్నానండి. రేపు ఎల్లుండి కొంచెం టైం తీసుకొని హిస్టరీ వాళ్ళకు కూడా నేను ఒక గ్రూప్ అనేటువంటిది క్రియేట్ చేస్తాను. సో అందులో ఈ సిస్టర్స్ రాసిన నోట్స్ అనేటువంటిది షేర్ చేయాలా వద్దా? ఒక సిస్టర్ అయితే డైరెక్ట్ చెప్పారు, అక్క ప్లీజ్ నా నోట్స్ షేర్ చేయొద్దు, నేను ఏదో పిచ్చి పిచ్చిగా రాసుకున్నా, రైటింగ్ ఏం అర్థం కాదు అని చెప్పేసి అన్నారు. నేను ఎవరెవరి నోట్స్ షేర్ చేద్దాం అని అనుకుంటానో మెయిన్గా ఇంకొక సిస్టర్ ఉన్నారు. సో ఆ సిస్టర్ అయితే అసలు వద్దని అన్నారు, పల్లవి సిస్టర్. అసలు ఆ సిస్టర్ వద్దక్క నా నోట్స్ వద్దని అన్నారు. సో డైలీ ఒక 4-5 మెంబర్స్, ఇంకో ఇద్దరు యాడ్ అయ్యారు, 6 మొత్తం 6 మెంబర్స్ అయితే డైలీ నోట్స్ అయితే షేర్ చేస్తారు. వాళ్ళు క్లాస్ వింటారు, నోట్స్ రాస్తారు, నోట్స్ నాకు షేర్ చేస్తారు. సో ఒకటి అమ్మో లెంత్ అవుతుంది వీడియో, నేను దీన్ని ఫార్వర్డ్లో పెట్టాను వీడియోని. ఒకటి గుర్తుపెట్టుకొని, మోటివేషన్, డిసిప్లిన్, ఇవి 2 థింగ్స్ ఉంటాయండి. మోటివేషన్ అంటే ఏంటిదంటే every time you should get motivated అనమాట. కానీ డిసిప్లిన్ ఉంది చూడండి, డిసిప్లిన్ అనేటువంటిది ఎప్పుడు ఒక లెవెల్లోనే ఉంటుంది. ఎవరైతే పీపుల్ డిసిప్లిన్గా చదువుతారో డెఫినెట్గా వాళ్ళు అచీవ్ చేస్తారు. ఒక నార్మల్గా యూట్యూబ్ వీడియోస్ కూడా చూడండి, మోటివేషన్ కర్వ్ ఎట్లా ఉంటుంది అంటే నార్మల్గా ఇట్లా ఇట్లా అంటే ఎప్పుడు ఆ పర్సన్కి ఎప్పుడు మోటివేషన్ ఇచ్చినప్పుడల్లా బాగా చదువుతాడు, లేదు మళ్ళీ ఏదో ఫెయిల్యూర్ వచ్చింది మళ్ళీ తగ్గిపోతుంది, మళ్ళీ ఇట్లా ఇట్లా లోకి వెళ్ళిపోతారు, మళ్ళీ ఎవరైనా మోటివేట్ చేస్తారనుకో మోటివేషన్ సాంగ్స్ విన్నా మూవీస్ విన్నా మళ్ళీ లేదు మళ్ళీ, ఇది మోటివేషన్ కర్వ్ అనమాట. డిసిప్లిన్ కర్వ్ అంటే ఆల్వేస్ ఇట్లా ఇలానే ఉంటుంది. అంటే what ever అంటే వెదర్ నీకు సక్సెస్ వచ్చినా పొంగిపోరు, ఫెయిల్యూర్ వచ్చినా తగ్గిపోరు, నేను ఎట్లానన్నా సరే సాధించాలి అని అనుకుంటారు. ఆ డిసిప్లిన్ అనేటువంటిది ఉంటే మనం ఏదైనా అచీవ్ చేయగలం. అచీవ్ చేయాలి అన్న నమ్మకం మనలో వస్తుంది, మన మీద మనకు కాన్ఫిడెన్స్ అయితే వస్తుంది. ట్రస్ట్ మీ, నేను చెప్పే ప్రతి వర్డ్ అవన్నీ మ్యాజికల్ వర్డ్స్ మీ లైఫ్లో ఖచ్చితంగా మార్పుని తెస్తాయి. ఏముందిలే లైట్ అని చెప్పేసి అనుకునే వాళ్ళకి ఇంకా నేను ఏం చేయలేను. కానీ ఇట్లాంటి మాటలు ఎవరైనా చెప్పినప్పుడు దయచేసి ఇప్పుడు నన్ను చాలామంది నమ్ముతారు కదా, సో నార్మల్గా క్లాసెస్ వింటారు కదా, క్లాసెస్లో నేను జస్ట్ సబ్జెక్టే చెప్తాను. కానీ ఇట్లా ఈ నార్మల్ వీడియోస్ ద్వారా నేను ఖచ్చితంగా మిమ్మల్ని మీలో ఒక సాధించగలను అన్నటువంటి ఆ తత్వాన్ని మీలో నింపుతాను. సో ఇంకా మీరు క్లాసెస్ వినండి అప్పుడప్పుడు. అండ్ మీకు ఇంకొకటి ఏంటంటే ఈవినింగ్ ఒకవేళ వీడియో కనుక వచ్చింది అని అంటే ఇన్ కేస్ ఏమైనా కామెంట్స్కి నేను రిప్లై రూపకంగా ఇవ్వలేని ఆన్సర్స్ ఉంటే ఖచ్చితంగా అప్పుడు వీడియోలో మెన్షన్ చేస్తాను. అండ్ చూడండి, వీడియోస్ చూడండి. ఏదైనా సరే మీరు చాలామంది కమెంట్ చేసే వాళ్ళు ఆన్సర్స్ అనేటువంటిది వీడియో రూపకంగా ఎక్స్పెక్ట్ చేస్తారు చాలామంది. సో అవన్నీ నేను అక్కడ చెప్తాను. ఖచ్చితంగా వీడియో ఏది వచ్చినా సరే మనకు ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఈ రిజల్ట్స్ అనేటువంటిది వన్స్ అవుట్ అయితే కరెంట్ అఫైర్స్ కూడా చదవాలి. మనం ఫిబ్రవరి మంత్ కరెంట్ అఫైర్స్ మిస్ చేసాము. సో ఫిబ్రవరి మార్చ్ కూడా ఎప్పటి వరకు వస్తుందో తెలియదు. సో మార్చ్ కూడా చదవాలి, ఫిబ్రవరి కూడా చదవాలి. So this is all depends on again results అండి. రిజల్ట్స్కి ఎందుకు ఇంత పెడుతున్నాను అని చెప్పేసి అనుకోకండి, నేను కూడా ఒక ఆస్పిరెంట్నే. సో నా అంటే మెయిన్స్ కోసం, మెయిన్స్ రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళలో నేను ఒకదాన్ని కాబట్టి. సో ఇప్పటికీ అసలు చెప్పాలంటే క్లాసెస్ కూడా తీయలేని పరిస్థితి నాది. అయినప్పటికీ కూడా వీళ్ళకి మాట ఇచ్చాము, చెప్తాను అని చెప్పేసి అన్నాను, చెయ్యాలి అని చెప్పేసి అంత పక్కకు పెట్టేసి క్లాసెస్ అయితే తీస్తున్నాను. ఇంకా అదేంటిదంటే ఇప్పుడు నార్మల్గా యూట్యూబ్లో వీడియోస్ అంటే దిస్ నా విష్, ఇది నేను ఎప్పుడైనా చేయొచ్చు. కానీ క్లాసెస్ అట్లా కాదు, మీరు 1 మంత్కి పెట్టారు కాబట్టి ఆ 1 మంత్లో నేను ఇవ్వగలిగినంత ఇవ్వగలగాలి మ్యాక్సిమం నా ఎఫర్ట్స్ అన్ని. సో అంతేనండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. అండ్ రిజల్ట్స్ ఇన్ కేస్ వస్తే మాత్రం చెప్పండి నాకు, ఓకేనా? మీరు షేర్ చేయండి, మెయిల్ చేయండి, కమెంట్స్ చేయకండి. చాలామంది కమెంట్స్లో చేయడానికి ఇష్టపడరు. సో నాకు మెయిల్ చేయండి. సో ఇన్ కేస్ నాకు చెప్పలేని సిచ్యువేషన్ వస్తే నేను మీకు మెయిల్కి రిప్లై ఇస్తాను, రెస్పాండ్ అవుతాను. ఇన్ కేస్ యూట్యూబ్ ఛానల్లో చెప్పలేకపోతే మీరు నాకు రాదు అని కోరుకునే వాళ్ళు ఒకరిద్దరు ఉంటారు. నాకు రాకపోయినా I'm happy. నేను మళ్ళీ చెప్తున్నాను, వస్తే హ్యాపీయే, రాకపోయినా కూడా నేను హ్యాపీ. ఏడుస్తాను, ఏడవను అని చెప్పట్లేను, నేను ఏడుస్తాను. బట్ ఏది ఇచ్చినా నా కోసమే. ఇప్పటి వరకు దేవుడు నాకు ఏమి ఇచ్చినా కూడా నేను అనుకున్న దానికంటే ఆయన ఎక్కువనే ఇచ్చాడు. సో అది చాలు నాకు. మంచి ఫ్యామిలీ, మంచి లైఫ్, నాకు ఇద్దరు బంగారం లాంటి ఇద్దరు ఆడపిల్లలు చాలు, బంగారం లాంటి భర్త, మంచి ఫ్యామిలీ నుంచి వచ్చిన మంచి ఫ్యామిలీ దొరికింది. So I'm happy. ఈ దీన్ని నేను డిస్టర్బ్ చేసుకోదలుచుకోలేదు, అంతే. నాకు రాకపోయినా I'm happy. మళ్ళీ చెప్తున్నాను, కొంతమంది రావద్దు అని ఇద్దరు ముగ్గురు కామెంట్స్ చేస్తున్నారు, మీకు రాదమ్మా అని చెప్పేసి. Thank you అండి, రాకపోయినా హ్యాపీ. అసలు ఎందుకు అనేటువంటిది కూడా నేను చెప్తాను. ఇన్ కేసు రాకపోయినా కూడా మీరు ఇప్పుడు ఇట్లా అంటున్నారు, తీసుకున్నారా మీరు అని చెప్పేసి అంటే నాకు నాలెడ్జ్ ఉంది, అది పోదు. It doesn't mean mains రాసి రిజల్ట్లో రాలేదు అంటే it doesn't mean we're unfit. Unfit అని కాదు, మన నాలెడ్జ్ లేదని కాదు, మనకు సెట్ అవ్వలేదు అంతే. దేవుడు నీకు ఇది రావద్దు, నీకు ఇది రాకుండా ఉంటేనే నీ లైఫ్ బాగుంటుంది అని చెప్పేసి రాసాడేమో. ఇప్పుడు కోచింగ్ ఇన్స్టిట్యూట్లో చెప్పే ఫ్యాకల్టీ అందరూ వాళ్ళకు నాలెడ్జ్ లేదా? వాళ్ళు కూడా గ్రూప్ 1 యూపీఎస్సీ ఎన్నోసార్లు రాశారు. సీనియర్ సార్ కావచ్చు, రాజు సార్ కావచ్చు, ఎకానమీ. సో వీళ్ళందరూ ఎన్నోసార్లు రాశారు, యూపీఎస్సీ కావచ్చు, గ్రూప్ 1 కావచ్చు, గ్రూప్ 2 కావచ్చు. సో రాసి రాసి ఉండి వాళ్ళ నాలెడ్జ్ని ఇట్లా చెప్తున్నారు క్లాసెస్ రూపకంగా. మేబీ మీరు అన్నదే వాస్తవం కావచ్చు, మేబీ నేను ఇట్లనే ఆన్లైన్ క్లాసెస్లోనే ట్యూటర్గానే మిగిలిపోతానేమో. What ever, నేను ఏదైనా సరే I'm happy. నేను ఏదైనా సరే పాజిటివ్గానే తీసుకోవడానికి ఇక్కడ ఉన్నాను. మన ఛానల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా నేను అదే చెప్తున్నాను, పాజిటివ్గా ఉండండి, రిజల్ట్స్ ఏదైనా సరే పాజిటివ్గా ఉండండి, ఓకేనా? Bye, thank you so much. నా ఈ గ్రూప్ 1 Journey లో ఇక్కడ దాకా నాతో ట్రావెల్ చేసిన 3 ఇయర్స్ కంటిన్యూస్గా నాతో ట్రావెల్ చేసిన వాళ్ళందరికీ thank you, thank you, thank you so much. ఓకేనా, బాయ్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ ఇంకా ఛానల్లో జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే, ఆలోచిస్తూ ఉంటే జాయిన్ అవ్వండి. డెఫినెట్గా మీరు అసలు ఏమి బాధపడరు, రిగ్రెట్ ఫీల్ అవ్వరు, తీసుకునేందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అంత బ్యూటిఫుల్ కంటెంట్ ఉంది హిస్టరీ నోట్స్లో అండ్ పాలిటీ నోట్స్లో కూడా, అది ఆల్రెడీ ప్రూవ్డ్. హిస్టరీని కూడా నేను చూపిస్తాను ఎక్కడెక్కడి నుంచి క్వశ్చన్స్ వస్తున్నాయి అని చెప్పేసి. ఓకేనా, బాయ్.